నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Sardar Papanna Goud Jayanti ఈరోజు. వారి జయంతిని పురస్కరించుకొని వారికి సంబంధించిన కొన్ని అంశాలతో స్పెషల్ స్టోరీ మీకోసం. ఆగస్టు పద్దెనిమిదిన జరుపుకునే Sardar Papanna Goud Jayanti సందర్భంగా ఆయన చేసిన సేవలను స్మరించుకోవడం మనందరి కర్తవ్యం. Sardar Papanna Goud కేవలం ఒక ధీర యోధుడే కాదు, హిందూ ధర్మ పరిరక్షకుడుగా అట్టడుగు వర్గాల ప్రజల హక్కుల కోసం పోరాడిన గొప్ప నాయకుడు. జీవితం మరియు పోరాటాలు. Sardar Papanna Goud నిజాం రాజుల పాలనలో నివసించారు. ఆ సమయంలో హిందూ ధర్మం, సాంప్రదాయాలు అణిచివేయబడుతున్నాయి. అట్టి కష్టకాలంలో ఆయన తన ప్రజల రక్షణ కోసం నిలబడ్డారు. Papanna Goud తన సైన్యంతో కలిసి కోటలను నిర్మించారు. అనేక యుద్ధాలు చేశారు. నిజాం సైన్యంతో జరిగిన యుద్ధాలలో ఆయన గొప్ప ధైర్య సాహసాలను చూపారు. ఈ యుద్ధాలలో ఆయన విజయం సాధించి ప్రజలలో ధైర్యాన్ని నింపారు. సామాజిక సేవ మరియు వారసత్వం. Sardar Papanna Goud కేవలం పోరాట యోధుడే కాదు, ఒక గొప్ప సంస్కర్త కూడా అని నిరూపించారు. ఆయన కుల మత భేదాలు లేకుండా అందరినీ గౌరవించారు. అణగారిన వర్గాల ప్రజలను ప్రోత్సహించారు. ఆయన తన సైన్యంలో అన్ని వర్గాల ప్రజలను చేర్చుకున్నారు. ఇది ఆ కాలంలో ఒక గొప్ప సామాజిక విప్లవం. ఆయన చేసిన సేవలు ప్రజల హృదయాలలో శాశ్వతంగా నిలిచిపోయాయి. ప్రతి సంవత్సరం ఆగస్టు పద్దెనిమిదిన తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా Sardar Papanna Goud జయంతిని నిర్వహిస్తోంది. ఈ సందర్భంగా ఆయన విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పిస్తారు. ఈ వేడుకల ద్వారా యువతకు ఆయన జీవితం, పోరాటాల గురించి తెలియజేస్తారు. ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లేలా ప్రజలను ప్రోత్సహిస్తారు. Sardar Papanna Goud స్ఫూర్తితో మనం కూడా హిందూ ధర్మాన్ని, సంస్కృతిని పరిరక్షించుకోవాలి. సమాజంలో శాంతి, సామరస్యాన్ని నెలకొల్పడానికి కృషి చేయాలి. ఆ మహనీయుడి జయంతి సందర్భంగా ఆయనకు మనందరి తరపు నుంచి కృతజ్ఞతలు తెలియజేద్దాం. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే R voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు చెప్తున్నాను, R voice, R voice political రెండు మన ఛానల్సేనండి. So please subscribe our channels. మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మన ఛానల్స్కి కొండంత బలం పెరుగుతుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్కి ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా చేయూతను అందించడానికి సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.